మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. ఈరోజు వ్లాగ్లోని నేను హోమ్ మేడ్ గరం మసాలా ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకుంటాను మీతో నేనైతే షేర్ చేసుకుంటానండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, కానీ చాలా బాగుంటుందండి. వెజ్ అయినా నాన్ వెజ్ అయినా వేటిలోకైనా ఈ గరం మసాలా యూజ్ చేయొచ్చు. అలాగే నేను 1 వీక్కి సరిపడా చికెను మనం తీసుకొని వచ్చేటప్పుడు మొత్తం చికెన్ అంతా మనం కుక్ చేసుకోం కదండి. ఇంకా దాన్ని మనం దానిలో మొత్తం నేను ఏవేవి కలిపి ఫ్రిడ్జ్లోని స్టోర్ చేసుకొని ఉంచుకుంటాను. డీ ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకొని ఉంచుకున్న మనం పిల్లలకి క్యారేజీలకి అప్పటికప్పుడు తీసి వండినా సరే అది ఉప్పు కారం అన్నీ బాగా పట్టి కుక్ అయ్యేటట్టు ఈజీగా చేసుకునే ప్రాసెస్ అయితే మీకు చూపిస్తానండి. ఇలా పెట్టుకుంటే ముక్క బాగా మెత్తగా ఉడుకుతుంది, ఉప్పు కారం అంతా బాగా పడుతుంది. డీ ఫ్రిడ్జ్లో ఉండి తీసిన తర్వాత ఇంకా మనం ఇది మళ్ళీ పక్కన పెట్టాలి, నార్మల్ అవ్వాలి, అలాగే ఏం టెన్షన్ ఏం పడక్కర్లేదండి. ఇంకా ఆ ప్రాసెస్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా అలాగే మనం 1 మంత్కి సరిపడా సరుకులు తెచ్చుకునేటప్పుడు ఎక్కువగా పాడయ్యేవి పల్లీలే కదండి. ఇంకా వాటిని కూడా నేను ఎలా స్టోర్ చేసుకుంటానో మీకైతే నేను చూపిస్తానండి. ఇంకా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే వ్లాగ్ మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఒకవేళ నచ్చితే ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా ఇప్పుడు వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఇంకా ఈరోజు మార్నింగ్ నుండి నేను ఈవినింగ్ వరకు చేసుకున్న పనులు అయితే మీతో షేర్ చేసుకుంటూ నేను చేసుకునేవి ఏంటో మీకైతే చూపిస్తాను. ఇంకా నాకైతే ఇంకా ఈసారి ఏటో కానండి ఒక 1 వీక్ అయినా సరే ఇంకా కోల్డ్ కఫ్ అయితే తగ్గట్లేదు అనమాట. మెడిసిన్స్ అయితే వాడుతున్నాను కానీ ఇంకా వర్షాలు కూడా ఫుల్గా పడుతున్నాయి కదండి. ఇంకా అందుకని చెప్పి నేను ఈరోజు వ్లాగ్ అయితే పిల్లల్ని స్కూల్కి కాలేజీలకి వెళ్ళిపోయిన తర్వాత నేనైతే మీతోని ఈ వ్లాగ్ షేర్ చేసుకుంటున్నాను. పిల్లలకైతే క్యారేజ్లు అయితే కట్టి పంపించానండి. ఇంకా పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత నేనైతే వామ్ రైస్ అయితే చేసుకుంటున్నానండి. ఎందుకో నోరు కూడా ఫుల్గా చేదుగా అనిపిస్తుంది అనమాట ఏం తింటున్నా సరే. కాకపోతే ఇంట్లో పనులు చేసుకోవడం తప్పదు కాబట్టి పని అయితే చేసుకుంటున్నానండి. ఇంకా మధ్యాహ్నం అయ్యేటప్పటికైతే పడుకుని పోతున్నాను అనమాట. ఇంకా మార్నింగ్ వండినవి ఏవో ఒకటి ఈవినింగ్ ఉంటున్నాయి. అలా నైట్ అయ్యేటప్పటికి మళ్ళీ నాకు వీలైతే ఏదో ఒకటి కుక్ చేస్తున్నాను, లేదంటే ఇంకా ఆమ్లెట్లో లేకపోతే ఏదో ఒకటి వేసుకొని వీలైతే రైస్ పెట్టేస్తే తినేస్తున్నారు. ఇంకా పిల్లలు అయితే వెళ్ళిపోయారండి. ఇంకా వెళ్ళిపోయిన తర్వాత మా ఆయన గారికి నాకు ఇద్దరికి కలిపి వామ్ రైస్ చేసుకుంటున్నానండి ఈరోజు. కొంచెం ఇది తింటే కొంచెం నోరు కూడా బాగుంటుంది అనేసి. ఇంకా వామ్ రైస్ చేసుకున్నప్పుడు కొంచెం వేడివేడిగా తింటేనే బాగుంటుందండి. ఇంకా అలాగ స్టవ్ మీద తాలింపు పెట్టుకోవడమే వేసుకుంటేనే బాగుంటుంది. ఇంకా ఏదైనా పచ్చడి అది వేసుకున్నా బాగుంటుంది. కానీ ఇంక ఇంట్లోనైతే కొత్తిమీర పచ్చడి అయితే ఉందండి. ఇంకా మా ఆయన గారికి ముందు వేసి ఇచ్చేస్తున్నాను. ఇంకా నేను కూడా కొంచెం వేసుకొని ఇంకా ట్యాబ్లెట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇంకా ట్యాబ్లెట్స్ అయితే వేసుకొని ఇంకా మధ్యాహ్నంకి అయితే నేను వంట అయితే ప్రిపేర్ చేయడానికి ముందైతే పిల్లలు ఇంకా వెళ్ళేటప్పటికి ఇంకా స్నానం కానీ ఏం చేయట్లేదండి. లెగ్గానే ఇంకా బ్రష్ చేసేసుకుంటున్నాను, బయట గచ్చు కడిగి అలా ముగ్గది వేసేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత అప్పుడు ఇంకా పిల్లలకేమో క్యారేజ్కి ప్రిపేర్ చేసేస్తున్నాను అనమాట. బంగారం కూడా కొంచెం మార్నింగ్ అయ్యేటప్పటికి ఒక 10 o'clock అలా వచ్చేస్తుంది. ఇంకా అందుకని చెప్పి వీళ్ళ క్యారేజ్ల వరకు ప్రిపేర్ చేసుకున్న తర్వాత అప్పుడు నేనైతే స్నానం అది చేసుకుంటున్నాను అనమాట. అయితే మనము ఎప్పుడైనా 1 మంత్కి సరిపడావి సరుకులు తెచ్చుకునేటప్పుడు ఎక్కువగా పాడేది ఏంటంటే చెన్నపలుకులేనండి. అందులోకి ఇలా వర్షాలు అవి పడితే మనం ఎంత ఫ్రెష్గా తీసుకొని వచ్చినా సరే చిన్న బూజు అనేది అయితే వచ్చేస్తుంది అనమాట. నేను ఇంకా వామ్ రైస్ తినేసిన తర్వాత స్నానంకి అయితే వెళ్దాం అనుకున్నాను. ఈ లోపు తినైతే చికెన్ అయితే పట్టుకొని వచ్చారండి. ఇంకొకేసారి కోడి అయితే చేయించి తీసుకొని వస్తారనమాట. ఇంకా అందుకని స్టవ్ మీద అయితే నేను పలుకులు పెట్టాను, సిమ్లో అవి అయితే ఫ్రై అవుతున్నాయి. ఈలోపు నేనైతే చికెన్ అయితే క్లీన్ చేసుకుంటున్నానండి. ఇందులోని 1 టీ స్పూను పసుపు అయితే వేసుకున్నాను, 2 టీ స్పూన్లు ఏమో ఉప్పు వేసుకొని ఇది బాగా ఈ చికెన్ మొత్తానికి పట్టేటట్టు అయితే కలుపుకుంటున్నానండి. ఇందులోని వెనిగర్ కానీ నిమ్మకాయ కానీ వేసుకుంటారు, కాకపోతే అది వేసుకోకపోయినా ఉప్పు పసుపు వేసి కంపల్సరిగా కడుక్కోవాలండి. ఎందుకంటే ఒకవేళ ఏమైనా ఇంకా కోడి తీసుకొని వచ్చేటప్పుడు ఇంకా అక్కడ కొట్టేటప్పుడు ఏమైనా ఉన్నా చేసినా మనకి కొంచెం డౌట్ క్లియర్ అయిపోద్ది కదండి. ఇంకా అందుకని చెప్పి నేను ఉప్పు పసుపు వేసి కొంచెం బాగా క్లీన్ చేసుకుంటాను అనమాట. క్లీన్ చేసుకున్న తర్వాతే వండాలన్నా వండుతాను, లేదు డీ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలన్నా చేసుకుంటాను. ముందైతే ఇంకా ఈ వామ్ రైస్ తిన్న తర్వాత ముందు స్నానంకి వెళ్ళిపోదాం అనుకున్నాను. ఈ లోపు ఎప్పుడైతే చికెన్ తెచ్చారో ఇదంతా క్లీన్ చేసుకొని సపరేట్గా బాక్సుల్లో పెట్టేసుకుంటే ఈలోపు ఒక పక్క అయితే పల్లీలు అయితే ఫ్రై అవుతున్నాయండి. అవి మధ్య మధ్యలోని సిమ్లోనే ఉన్నాయి కాబట్టి అవి వేపుతూనే ఈలోపు ఈ చికెన్ అంతా స్టోర్ చేసుకునే లోపు ఇది ఒక పని అయిపోద్ది. అప్పుడు స్నానంకి వెళ్ళి వచ్చిన తర్వాత వంట పని చేసుకోవచ్చు అనుకుంటున్నాను. ఇంకా ఇది మంగళవారం లాగండి. నేను మంగళవారముని బుధవారముని కంపల్సరిగాని నాన్ వెజ్ అయితే వండుతానండి ఆ 2 వారాలు. అలాగే ఆదివారం అనేది ఎలాగా కామనే, మంగళవారం బుధవారం ఆదివారం 3 వారాలు కంపల్సరీగా వండుతానండి. వండకపోతే మాత్రం ఇంకా పిల్లలు మా ఆయన గారు అయితే ఊరుకోరనమాట. మిగిలిన రోజుల్లో ఒకవేళ వండినా వండకపోయినా ఎగ్ అనేది రోజు పిల్లలకైతే కంపల్సరీగా పెద్ద పాపకి ఎగ్ రైస్ చేస్తాను, ఇంకా చిన్న పాపకి బ్రెడ్ ఆమ్లెట్ వేస్తానండి. దీనికి 2 గుడ్లు దానికి 2 గుడ్లు కంపల్సరీగా మార్నింగ్ అయితే ఇంకా బాయిల్ చేసి ఇస్తుంటే అసలు తినట్లేదండి. ఇంకా ఎలాగో ఒకలాగా ఇస్తే బాగుంటుందని చెప్పి నేను అలాగిస్తున్నాను అనమాట. ఇంకా ఈ చికెను ఉప్పు పసుపు వేసుకొని బాగా 2 సార్లు అయితే నేను కడిగానండి వాటర్లోని. కడుక్కున్న తర్వాత ఇప్పుడు ఈ చికెన్ మొత్తానికి సరిపడా ఉప్పు అయితే నేను 2 టీ స్పూన్లు అయితే వేసానండి. ఇంకా అలాగే కారం మాత్రం 4 టీ స్పూన్లు వేసాను. ఇంక ఇందులో నేను దగ్గర దగ్గర ఒక 5 టీ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసానండి.
ఇంకా ఇందులోని లెమన్ కానీ వెనిగర్ కానీ వేసుకుంటారు చాలామంది, కానీ అలా ఏం వేయక్కర్లేదండి. మొత్తం దీనికి ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా పట్టేటట్టు ఇది బాగా పిసుకుతూ కలుపుకున్నాం అనుకోండి, మనం ముక్కలకైతే బాగా ఉప్పు, కారం, మసాలా అంతా పీలుస్తుంది అనమాట. గరం మసాలా అది ఏమీ యాడ్ చేయక్కర్లేదు, ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే సరిపోద్దండి. కాకపోతే ఇది బాగా కలుపుకోవాలన్నమాట, ముక్కలకు పట్టేటట్టు కలుపుకున్న తర్వాత మనం ఇప్పుడు నేను నార్మల్గా అయితే కొంత చికెన్ అయితే ఇప్పుడు నేనైతే వండుతున్నానండి. వండడానికి కొంచెం ఉంచుకొని మిగిలిందైతే నేను ఇలా బాక్సుల్లో స్టోర్ చేసుకుంటున్నాను. మనం మొత్తం చికెన్ మొత్తాన్ని ఒకే బాక్స్లో పెట్టుకొని స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఇంకా మొత్తం ఒకేసారి తీసైతే మనం వండుకోం కదా. మనం ఏ పూటకు ఆ పూట వండుకునేటప్పుడు మనకి ఒక ట్రిప్కి ఎంత చికెన్ సరిపోద్దో అంతా ఇలా విడివిడిగా బాక్సులతో పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా మార్నింగ్ లేవంగానే తీసి వంటగదిలో పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, మనం ఇంట్లో పనులు చూసుకొని ఈ కూర వండుకునే టైంకి ఇదంతా లూజ్ అయిపోతుంది. నార్మల్గా మనం ఏమీ కలపకుండా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకునే చికెన్ కన్నా ఇలాగ ఎప్పుడైనా మీరు స్టోర్ చేసి చూడండి, నార్మల్ కన్నా చాలా తొందరగా ఇది విడిపోద్ది అనమాట మొత్తం. నేను ఇలా బాక్సులతో అయితే పెట్టుకుంటున్నానండి. ఇంక ఇలా కాకుండా ఒకేసారి మొత్తం చికెన్ పెడితే దానిలో ఎంత వండుకుంటామో అంత సగం దాన్ని పీక్కొని తీసుకొని చేసుకొని అలా ఉండాలి. ఇలా మన క్వాంటిటీ మనకు తెలుసు కాబట్టి ఎంత కావాలో అంత నేను ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇంకా అది 3 ట్రిప్పులకి అయితే వండుతానండి నేను. ఇంకా పిల్లలు ఇద్దరే తింటారని చెప్పాను కదండి. నార్మల్గా ఇలాంటి బాయిలర్ చికెన్ వండితే మా ఆయన గారు తినరనేసి ఇంకా ఇంట్లో కూడా కొంచెం ఇప్పుడు వండడానికి కొంచెం చికెన్ ఉంచాను అనమాట. ఇంకా శనగపలుకులు అయితే బాగా ఫ్రై అయిపోయండి. ఈలోపు ఇదిగోండి బంగారమ్మ అయితే వచ్చింది. ఇంకా బంగారంకి నేనైతే స్టవ్ అప్ చెప్పి నేను స్నానంకి అయితే వెళ్ళి వచ్చానండి. ఈలోపు రసం ఒక పక్క, రైస్ ఒక పక్క పెట్టాను. ఈ పలుకుల్ని సిమ్లో పెట్టే నేను దగ్గర దగ్గర ఒక 45 మినిట్స్ అయినా అలా ఫ్రై చేశానండి. ఫ్రై చేసిన తర్వాత ఇదిగోండి చూడండి, పలుకులు ఇలా బాగా తొక్కంతా తీసేసుకొని పూర్తిగా తొక్కనంతా చెరిగేసుకున్నాం అనుకోండి, ఇలా బాక్స్లో వేసేసుకుంటే మనం అప్పటికప్పుడు ఎప్పుడైనా పిల్లలకి మురిలు మిక్సర్ చేయాలన్నా, లేదు మనం పల్లి చట్నీ చేయాలన్నా, లేదు మనం ఏదైనా పోపు పెట్టుకునేటప్పుడు కూడా లాస్ట్లో ఇవి జస్ట్ వేసుకుంటే సరిపోతాయండి. ఇలా పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా ఎప్పుడైనా పిల్లలు తినాలన్నా సరే వాళ్ళకి గబుక్కుని ఇవ్వడానికి అవుతుంది, మనం కూడా ఎప్పుడైనా తినాలంటే ఇలా ఉంటే తినచ్చు. ఇలా పల్లీలు తింటే కూడా చాలా మంచిదండి. ఇందులో చాలా ప్రోటీన్, హై ప్రోటీన్స్ అయితే ఉంటాయండి. పల్లీలు తింటే మాత్రం చాలా మంచిది. నేనైతే ఇలాగే స్టోర్ చేసుకొని పక్కన పెట్టుకుంటానండి, అస్సలు పాడవకుండా ఉంటుందన్నమాట. ఇంకా రసం అయిపోయింది, ఇంకా రైస్ కూడా అయిపోయిందండి. ఇప్పుడు నేను చికెన్ అయితే కుక్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు నేను ఈ చికెను కుక్ చేసుకుంటూ మీకైతే ఇంట్లో నేను చేసుకునే హోమ్ మేడ్ గరం మసాలా నేను ఎలా చేస్తానో మీకైతే నేను చూపిస్తానండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. మనము ఎలాగా కారం ఆడించుకునేటప్పుడు మసాలా కారమే ఆడించుకుంటాం కాబట్టి నార్మల్గా మసాలా కూడా పౌడర్ కొంచెం వేసుకుంటే చాలా సరిపోద్ది అనమాట. ఎక్కువ అసలు వేయక్కర్లేదు. బయటన మనం మసాలా కొని తెచ్చుకుంటాం కానీ అది ప్యూర్ అని మనకు తెలీదు. అది నిజంగా అన్ని మసాలాలే వేసారా లేదు అంటే మరి ఏమైనా అందులో ఎక్స్ట్రాగా కలిపారా మనకు డౌటే కదా. ఇంకా ఫ్లేవర్స్ కోసం ఏం వేస్తున్నారో ఏమో మనకు తెలియదు కదా. అందుకని చెప్పి నేనైతే ఎప్పటికప్పుడు ఇంట్లోనే ప్రిపేర్ చేస్తానండి. నార్మల్గా అయితే నేను కారం ఆడించేటప్పుడే మిల్లి ఆడించేదాన్ని అనమాట అది కూడాని. కానీ అంత మసాలా అయితే వాడట్లేదండి, ఇంకా కొంచెం తగ్గించేసాం కాబట్టి నేను ఇంట్లోనే మిక్సీకి సరిపోయేటట్టే నేను మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇంకా అందుకని చెప్పి మీకు నేను చూపిస్తున్నానండి. ఇంక ఇదే క్వాంటిటీలో మీరు ఒక 6 నెలలకి అలా సరిపోయేటట్టు కూడా మీరైతే ఆడించుకోవచ్చు. అలా ఎక్కువ క్వాంటిటీలో ఆడించుకునేటప్పుడు అది మాత్రం మూత అయితే తీసి ఒక 2-3 గంటలైనా పక్కన పెట్టి బాగా చల్లారాక మూత పెట్టుకొని ఉంచుకోవాలండి. అలా అయితేనే అది ఏం తడది లేకుండా ఉంటుంది. లేదు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే అసలు ఎన్ని రోజులైనా పాడవదండి. 1 ఇయర్ అయినా ఎలా ఉన్న మసాలా అలాగే ఉంటుంది. కానీ గరం మసాలా ఎప్పుడైనా ఒక 1 మంత్కి 2 మంత్స్కి చేసుకుంటే దానిలో ఉన్న స్మెల్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు నేను ఆల్రెడీ దీనికి ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు అన్నీ పట్టించాను కాబట్టి అండి కూర వండుకోవడం చాలా సింపుల్ అనమాట. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు బాగా ఫ్రై అయిన తర్వాత ఈ చికెన్ అయితే ఇందులో వేసానండి. ఇందులో చూడండి వాటర్ వస్తూనే ఉంటుందండి. అసలు ఇందులో ఎక్కువ వాటర్ వేయకుండా కుక్ అవుతుంది అనమాట. ఇలా ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే. ఇది దగ్గరికి మగ్గిన తర్వాత ఉల్లిపాయ పేస్టు, టమాటీ పేస్ట్ నేను యాడ్ చేసుకుంటానండి. ఉల్లిపాయ టమాటీ పేస్ట్ వేసిన తర్వాత ఇంక ఇది సిమ్లో పెట్టుకుంటే కూర అలా దగ్గరికి మగ్గిపోద్ది. మనం వాటర్ కానీ ఏం వేయకుండానే కూర బాగా ఉడికిపోద్దండి. ఇప్పుడు నేను గరం మసాలా చేయడానికైతే 2 టీ గ్లాసులు ధనియాలు అయితే తీసుకున్నానండి. ఇంకా ఇదిగో చూడండి, 2 టీ గ్లాసులు అయితే తీసుకున్నాను. నేను టీ గ్లాసులు కొలత అయితే చెప్తున్నాను. అందరిళ్ళల్లోని టీ గ్లాసులు చిన్న క్వాంటిటీలో ఉంటాయి కదా, ఇంకా అలాంటి టీ గ్లాసులతో తీసుకుంటే 2 గ్లాసులు ధనియాలు, ఇంకా బిర్యానీ ఆకులు అయితే ఒక 8 నుంచి 9 బిర్యానీ ఆకులు వేసానండి. ఇప్పుడు యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క మాత్రం సేమ్ క్వాంటిటీలో వేసుకోవాలన్నమాట. ఇలా చిన్న ప్యాకెట్స్ మనకు దొరుకుతాయి కదా, ఇంకా ఇలా తీసుకొని ఈ 3 సమానంగా వేయాలండి. ఇంకంతేనండి. ఇందులోని జీలకర్ర కానీ మిగిలిన మసాలా సామాన్లు కానీ ఏమీ వేయక్కర్లేదు. ఇవి జస్ట్ మనం స్టవ్ మీద పెట్టుకొని కొంచెం వేడి చేసుకున్నట్టు ఫ్రై చేసుకున్నాం అనుకోండి, మిక్సీ చేసుకుంటే గరం మసాలా అయితే రెడీ అయిపోద్దండి. స్మెల్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా బిర్యానీ చేసుకునేటప్పుడు కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒక స్పూన్ గరం మసాలా వేసుకుంటే బిర్యానీ అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు ఇది నేనైతే మొత్తం అంతా కలిపి ఒకేసారి నేను ఫ్రై చేసుకుంటున్నాను. మనం ఎక్కువ క్వాంటిటీలో చేసుకునేటప్పుడు ముందు ధనియాల్ని ఫ్రై చేసిన తర్వాత అప్పుడు గరం మసాలా సామాన్లు విడిగా అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు క్వాంటిటీ తక్కువ కాబట్టి నేను ఒకేసారి ఫ్రై చేసుకుంటున్నాను. ఇంకా ఫ్రై చేసుకున్న గరం మసాలా సామాన్లని కాసేపు ఫ్యాన్ కింద అయితే ఆరబెట్టుకున్న తర్వాత బాగా చల్లారాక ఇలా మిక్సీ పట్టుకోవాలండి. మసాలా సామాన్లు కాబట్టి మనం ఎంత చల్లారిన తర్వాత మిక్సీ చేసుకున్నా సరే ఫైన్గా పౌడర్ చేసుకుంటాం కాబట్టి ఇంకా ఇలాగా తీసేటప్పుడు పొగల్లాగా అయితే వస్తాయండి. ఇగో చూడండి, కానీ స్మెల్ అయితే మాత్రం సూపర్గా వస్తుందండి. ఎప్పుడైనా మీరు ట్రై చేసేటప్పుడు మాత్రం స్మెల్ అది అదిరిపోద్ది అనమాట. ఏ కూరలోకి వేసుకున్నా చాలా బాగుంటుంది. ఇది ఒక 2 మంత్స్కి 2 మంత్స్కి అలా చేసుకుంటేనే బాగుంటుందండి. మరీ ఎక్కువ రోజులున్న స్మెల్ అయితే పోతుంది అనమాట. ఇప్పుడు దీన్ని అయితే బాగా స్పూన్తోనైతే నేను కలుపుకొని బాగా దగ్గర దగ్గర నేను ఒక 2 గంటల నుంచి 3 గంటలు ఎప్పుడు పక్కన పెడతానండి. లేదు అంటే ఇది అలా పక్కన వదిలేసారనుకోండి, పూర్తిగా చల్లారిన తర్వాతే సాయంత్రం అయినా ఎప్పుడైనా ఒక బాక్స్లోకి వేసుకుంటే అప్పుడు మీకు బాగుంటుంది అనమాట. ఈలోపు ఇంకా చికెన్ అయితే దగ్గరికి అయితే మగ్గిపోయిందండి. ఇంక ఇందులో వాటర్ కానీ ఏమీ వేయకుండానే మనం ఇందులో వేసిన ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ ముక్కకు ఉన్నాయి కదండి, ఇంకా అందులో నుంచి వాటర్ అంతా బయటికి రిలీజ్ అవుతూ కూర అయితే కుక్ అవుతుంది అనమాట. చాలా మెత్తగా కుక్ అవుతుంది, కూర కూడా చాలా బాగుంటుందండి. ఆల్రెడీ నేను వీటికి మసాలాలు అన్నీ పట్టించి దగ్గర ఒక 1 అవర్ అయినా పక్కన పెట్టిన తర్వాత కుక్ చేస్తున్నాను. ఇప్పుడు ముందుగా అయితే నేను కారం అయితే వేసుకున్నాను కదండి. ఇంకా ఇందులోనైతే నేను గరం మసాలా కూడా యాడ్ చేశాను. ఇంకా క్లిప్పింగ్ అయితే మిస్ అయిపోయింది. ఇంకా కూర అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా భోజనాలు అవన్నీ చేసిన తర్వాత ఇంకా కాసేపు పడుకున్న తర్వాత ఈవినింగ్ అయ్యేటప్పటికి ఇంకా మా ఆయన గారికి అయితే టీ అయితే పెట్టానండి. ఇంకా నాకు ఎందుకో దగ్గులా వస్తుందని నేను టీ తాగడం మానేశాను అనమాట. కొంచెం నీరసంగా ఉందని నేనైతే పాలు అయితే మరబెట్టుకుంటున్నానండి, బ్రెడ్ అది ముంచుకొని తిందామని. ఇంకా పెద్ద పాప అయితే కాలేజ్ నుండి అయితే వచ్చిందండి. పాపకైతే మ్యాగీ చేయమంటుంది. ఇంకా అందుకని పాపకైతే నేను ఒక పక్క అయితే మ్యాగీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంకా ఈరోజైతే నేను ఈవినింగ్ వరకే తీసానండి వ్లాగు, ఇంకెక్కడి నుంచి అయితే నేను తీయలేదన్నమాట. నేను కొంచెం పాల్లోని బ్రెడ్ అది ముంచుకొని తినేసిన తర్వాత కాసేపు రెస్ట్ అయితే తీసేసుకున్నానండి. కొంచెం ఎందుకో లేసి అలా ఏదో తిరిగేస్తున్నాను కానీ ఓపిక అయితే ఉండట్లేదు. ఇంకా తనకి కూడా బ్రెడ్ కావాలని అన్నారు. ఇంకా తనకు కూడా నేను టీ వడకట్టేసి తనకు కూడా బ్రెడ్ అయితే ఇచ్చాను. నేను కూడా కొంచెం పాలు వేసుకొని బ్రెడ్ అయితే తిన్నానండి. ఇంకా పాపకైతే మ్యాగీ అయితే ఇవి చేసింది అయితే ప్లేట్లో అయితే వేసి అయితే ఇచ్చానండి. ఇంకా మార్నింగ్ చేసింది మసాలా అయితే ఉంది కదండి, ఇంకా అది నేను మార్నింగ్ అంటే ఆఫ్టర్నూన్ నేను కూర కుక్ చేసేటప్పటికి అయ్యిందనమాట, ఒక 1 o'clockకి అలాగా. ఇంకా 1 o'clock నుంచి అలా వంటగదిలోని పళ్ళెంలో వేసి అయితే పక్కన పెట్టానండి. ఇప్పుడు ఒక 4 అవుతుందన్నమాట నేను టీ పెట్టే టైంకి. ఇప్పుడు చల్లారిపోయింది అయితే నేను ఇలాగా ఒక డబ్బాలోకి అయితే స్టోర్ చేసుకుంటున్నాను. ఇది నార్మల్గా పాపకి బీ ప్రోటీన్ తీసుకుంటున్నాం కదండి, ఇంకా ఆ డబ్బాలు అయితే చాలా స్ట్రాంగ్గానే ఉన్నాయి.
నేను అవి తోమైతే పక్కన ఉంచుకున్నాను అనమాట. ఇలా ఎప్పుడైనా వేసుకోవడానికి పనికొస్తాయి అనేసి ఇంకైతే వేస్తున్నానండి. ఇంక ఇంతేనండి ఈ వ్లాగు. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చిందనుకోండి ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సజెషన్స్ ఏవైనా ఇవ్వాలంటే తప్పకుండా సజెషన్స్ అయితే ఇవ్వండి. ఒకవేళ ఈ టిప్స్ మీకు నచ్చాయి అనుకోండి, నేను చెప్పిన టిప్స్ అయితే బాగున్నాయి అని చెప్పి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా రేపటి మంచి వీడియోతోనైతే నేను తప్పకుండా కలుస్తాను. అప్పటి వరకు బాయ్.